మనం తరచూ అనేక రకాల ఫోబియాలను చూస్తూ ఉంటాము, వింటూ ఉంటాము. దీనివల్ల చాలా మంది కూడా డిప్రెషన్లోకి వెళ్ళిపోయి మానసిక పరిస్థితి బాగోలేక కూడా సూసైడ్లు చేసుకుంటూ ఉంటారు. అలాంటి సందర్భంలోనే ఒక మహిళ చీమలకు భయపడి, అలాంటి ఒక ఫోబియాకు భయపడి కూడా సూసైడ్ చేసుకున్న ఘటన సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ పిఎస్ పర్ దగ్గర చోటు చేసుకుంది. నవ్య హోమ్స్ కాలనీలో చీమలకు భయపడి ఒక మహిళ అయితే ఆత్మహత్య చేసుకుంది. మనీషా అనే మహిళ ఆ చీమలు, ఆ ఫోబియా అనేది చిన్నప్పటి నుంచి తనకుంది. చీమలంటే అసహ్యం కావచ్చు, అటు భయం కావచ్చు, అలాంటి ఫోబియా ఉండడం వల్ల కూడా అది తరచూ కూడా చీమలను చూస్తే భయపడుతున్నట్టుగా ఉండడం వల్ల కూడా తను మానసికంగా కుంగిపోయి సూసైడ్ చేసుకున్నట్టు కూడా తేలింది. అయితే ఇప్పటి వరకు కూడా ఈ ఏదైతే మా మనీషాకు చిన్నప్పటి నుంచి చీమలంటే భయం ఉందో దాన్ని మైర్మోకోఫోబియా అని అంటారు. అయితే గతంలో తనకు ఇప్పటికి కూడా శ్రీకాంత్ అనే వ్యక్తితోటి రెండు వేల ఇరవై రెండులో వివాహం చేసుకుంది. తనకు అన్నిక అనే కూతురు కూడా ఉంది, మూడేళ్ల కూతురు కూడా ఉంది. తను చిన్నప్పటి నుంచి కూడా ఈ చీమలు ఏదైతే ఈ ఫోబియా ఉందో ఆ ఫోబియాతో కూడా సఫర్ అవుతూ వస్తుంది. అయితే ఈ ఫోబియా వల్ల కూడా నిన్న భర్త డ్యూటీకి వెళ్ళిన సమయంలో ఇంట్లో ఉన్న ఫ్యానుకు తను హ్యాంగ్ చేసుకొని చనిపోవడం జరిగింది. అయితే ఇప్పటి వరకు కూడా తను ఏదైతే సూసైడ్ చేసుకుందో దాన్ని పోలీసులు కూడా విచారణ చేపట్టినప్పుడు దాంట్లో ఒక లేఖ అనేది బయటపడింది. వాళ్ళ ఇంట్లో తను రాసినటువంటి ఎవరైతే మనీషా ఉందో మనీషా చనిపోయినటువంటి రాసినటువంటి లేఖ అనేది బయటకు వచ్చింది. ఆ లేఖలో కూడా I'm sorry, అన్ని జాగ్రత్త అన్ని జాగ్రత్త, అన్నవరం తిరుపతి హుండీల్లో నూట నూట పదహారు వెయ్యాలి, అలాగే ఎల్లమ్మకు వాడు బియ్యం పోయడం మర్చిపోకండి అని రాసిన లేఖ లభ్యమైంది. దాని ద్వారా కూడా తను సూసైడ్ చేసుకుందని కూడా పోలీసులు నిర్ధారించారు. తనకి చిన్నప్పటి నుంచి కూడా మనీషా ఎవరైతే ఉన్నారో చిన్నప్పటి నుంచి కూడా తనకు చీమలు అంటే చాలా భయం అని, ఎప్పుడు చూసినా వాటిని చీమలు చూసినప్పుడు చాలా భయపడేదని కూడా చెప్పుకొస్తున్నారు. ఇప్పటికీ ఏదైతే లేఖ బయటపడిందో ఆ లేఖ ద్వారా కూడా తను సూసైడ్ చేసుకుందని కూడా నిర్ధారించడం జరిగింది. కాబట్టి తనకున్నటువంటి ఫోబియా ఏదైతే ఉందో దాన్ని గుర్తించడం జరిగింది. అయితే ఈ ఫోబియాలు ఏవైతే ఉంటాయో ఆ ఫోబియాలకి చాలా మంది ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంటారు. చిన్నప్పటి నుంచి కావచ్చు, అది మిడిల్ ఏజ్లో కావచ్చు, ఈ ఫోబియాలు అనేవి వస్తూ ఉంటాయి. ఏదైతే చిన్నప్పటి నుంచి ఇవి మనుషుల్లో మనకి సిమ్టమ్స్ అనేవి కనబడకపోయినా కొన్ని రోజుల తర్వాత సిచ్యువేషన్ బట్టి అవి బయటకు వస్తూ ఉంటాయి. మనం చాలా సినిమాలలో కూడా చూస్తూ ఉంటాము. ఈ ఫోబియాల వల్ల చాలా మంది జంతువులకు భయపడుతూ ఉంటారు, కొంతమంది మనుషులకు భయపడుతూ ఉంటారు, కొంతమంది ఏవైతే నీడలు కనిపించినా దెయ్యం అనుకొని భయపడుతూ ఉంటారు. ఈ ఫోబియాలు అన్నిటికీ కూడా చాలా ట్రీట్మెంట్స్ ఉంటాయి. సైకాలజిస్ట్ కావచ్చు, అటు హోమియోపతి కావచ్చు, అటు మెడిటేషన్ పరంగా కావచ్చు, ట్రీట్మెంట్స్ని ఇస్తూ ఉంటారు. ఆ ట్రీట్మెంట్స్ ద్వారా కూడా ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ కూడా తగ్గిపోతుంది చాలా మందికి. చాలా వరకు అది లాస్ట్ స్టేజ్లో ఉన్నప్పుడు తప్ప అది స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు దాన్ని తగ్గించుకోవచ్చు. కానీ ఇక్కడ ఏదైతే మనీషా విషయంలో జరిగిందో, మనీషా చిన్నప్పటి నుంచి తనకు ఆ ఫోబియా అనేది ఉంది, లేకపోతే ఫ్యామిలీ వాళ్ళు గుర్తించలేదా, తను దాని చిన్న విషయం అని వదిలేశారా, లేకపోతే ఇంకేదైనా కావచ్చు. కానీ ఇలాంటి ఫోబియాలు ఉన్నప్పుడు వీటికి మంచి ట్రీట్మెంట్ ఇప్పించినట్లయితే వాళ్ళ మానసిక పరిస్థితి అనేది కుదుట పడి నార్మల్ స్థితికి వచ్చి ఆ అయితే ఫోబియాకు భయపడకుండా ఉండడం అనేది జరుగుతుంది. అయితే వీటి ట్రీట్మెంట్ అనేవి చాలా వరకు చాలా మంది చేస్తూ ఉంటారు. మెడిటేషన్ పరంగా కూడా వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకొని యోగాలు చేస్తూ కూడా మనశ్శాంతిని కొంచెం కుదుట పరుచుకుంటూ ఉంటారు ఈ ఫోబియాలు ఉన్న వాళ్ళు. కానీ చిన్నప్పటి నుంచి ఇది గుర్తించినట్లయితే ఇలాంటి డిప్రెషన్లోకి వెళ్ళి లాస్ట్ స్టేజ్లో ఉన్న వాళ్ళు సూసైడ్లు చేసుకుంటూ ఉంటారు. ఇప్పుడు ఏదైతే సంగారెడ్డి జిల్లాలో జరిగినటువంటి ఈ సంఘటన ఉందో, ఈ సంఘటనలో కూడా తనకు ఒక చిన్న పాప ఉంది. ఆ చిన్న పాప ఉంది అన్న విషయాన్ని కూడా మర్చిపోయి ఆ ఫోబియా ఉన్నటువంటి ఆ భయాన్ని తట్టుకోలేక తను సూసైడ్ చేసుకుంది. ఇలాంటి ఘటనలు, ఇలాంటి ఫోబియాలు ఉన్నప్పుడు స్టార్టింగ్ స్టేజ్లోనే గుర్తించినట్లయితే దీనికి మంచి ట్రీట్మెంట్ ఇచ్చి మనిషి సూసైడ్ చేసుకోకుండా కూడా చేస్తారు. అయితే ఇప్పటి వరకు మనం చూసాము కొన్ని సిచ్యువేషన్స్లో కూడా చిన్న పిల్లలు కావచ్చు, అటు చిన్నప్పటి నుంచి ఒక భయం అనేది క్రియేట్ చేస్తూ ఉంటారు తల్లిదండ్రులు. ఆ అన్నం తినకపోతే పిచ్చోడు వస్తాడు అట్లా అన్నప్పుడు కూడా ఇలాంటి ఫోబియాలు అనేవి చాలా మందిలో క్రియేట్ అవుతూ ఉంటాయి. అటు మనం మనీషా విషయంలో చూసుకోవచ్చు, చిన్నప్పుడు తనకి ఏదైనా ఇన్సిడెంట్ అనేది వచ్చిన సందర్భంలో తను ఇలాంటి ఫోబియా గురైందా, లేకపోతే తనకి ఏదైనా కారణాల వల్ల ఇలాంటి భయం అనేది పెట్టుకొని తను చనిపోయిందా అని చెప్తున్నారు. ఇప్పటి వరకు ఏదైతే తను ఒక ఫోబియా వల్ల చనిపోయిందో దాన్ని మైర్మోకోఫోబియా వ్యాధి అంటారు. అంటే ఈ మైర్మోకో ఫోబియా వ్యాధి అని అంటే అది కేవలం చీమలు ఏవైతే ఉంటాయో దాని పట్ల భయం కావచ్చు, అటు అసహ్యం కావచ్చు, వాటిని చూసినప్పుడు భయానికి గురవ్వడం, లేకపోతే అవి వచ్చినప్పుడు ఆ చాలా చిరాగ్గా ఫీల్ అవ్వడం వంటివి చేస్తూ ఉంటారు. ఆ చేసిన సందర్భంలో అది ముదిరి ముదిరి లాస్ట్ స్టేజ్కి వచ్చినప్పుడు వాళ్ళు మానసిక పరిస్థితి వాళ్ళ కంట్రోల్లో ఉండలేక వాళ్ళు సూసైడ్లు చేసుకుంటూ ఉంటారు. కానీ మనీషా విషయంలో కూడా అదే జరిగిందని అయితే పోలీసులు ఏదైతే లేఖ విడుదలైందో వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్పిన వివరాల ప్రకారం అదే జరిగిందని అనుకుంటున్నారు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.